ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుంచి చీలిపోయి మన భారతదేశం ఎలా పుట్టింది? అది సుమారుగా ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం మన భూమి మీద కేవలం రెండు ఖండాలే ఉండేవి. ఒకటి లురేషియా, ఇంకొకటి గోండ్వానా. ఈ గోండ్వానా సూపర్ కాంటినెంట్లోనే India, Africa, South America, Australia, Madagascar మరియు అంటార్క్టికా కలిసి ఉండేవి. పదిహేను కోట్ల సంవత్సరాల క్రితం భూగర్భంలో జరిగిన టెక్టానిక్ ఫోర్సెస్కి ఈ గోండ్వానా ఖండం చీలిపోవడం మొదలైంది. ఈస్ట్ ఆఫ్రికా నుంచి Madagascar and India plates separate అయిపోయాయి. మన ఇండియా భాగం చీలిపోయి ఈశాన్యం వైపు ప్రయాణించడం మొదలుపెట్టింది. ప్రతి సంవత్సరానికి పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల స్పీడ్తో ప్రయాణించడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఉన్న ఖండాలు సంవత్సరానికి కేవలం నాలుగు సెంటీమీటర్లే కదులుతున్నాయి. అంటే అప్పట్లో ఇండియా భాగం పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు కదిలింది అంటే అది చాలా హై స్పీడ్. సుమారుగా ఏడు కోట్ల సంవత్సరాల పాటు మన ఇండియా భాగం అదే స్పీడ్తో ప్రయాణించింది. అలా ప్రయాణించి చివరికి సుమారుగా ఐదు కోట్ల సంవత్సరాల క్రితం యురేషియన్ ప్లేట్ని ఢీకొట్టింది. ఈ యురేషియానే ప్రస్తుతం ఉన్న ఏషియన్ ప్లేట్. జనరల్గా ఇలా రెండు టెక్టానిక్ ప్లేట్స్ గుద్దుకున్నప్పుడు అవి భూమిలోకి వెళ్ళిపోవాలి. కానీ మన ఇండియా ప్లేట్ సన్నగా లైట్ వెయిట్గా ఉండడం వల్ల బ్యూయాంట్ ఫోర్స్కి రెండు ప్లేట్స్ మధ్య ఉన్న ల్యాండ్ ఒత్తిడికి గురయ్యి దాన్ని పైకి లేపాయి. దీని కారణంగా పుట్టుకొచ్చినవే ప్రస్తుతం ఉన్న హిమాలయ కొండలు. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే మన ఇండియా ప్లేట్ హిమాలయాలని ఇంకా పుష్ చేస్తూనే ఉంది. దీనివల్ల హిమాలయాలు ప్రతి సంవత్సరం ఐదు మిల్లీమీటర్ల హైట్ పెరుగుతున్నాయి. అండ్ ఈ ఫ్రిక్షన్ కారణంగానే నార్త్ ఇండియాలో, నేపాల్లో మరియు టిబెట్లో భారీ భూకంపాలు వస్తున్నాయి.